బైబిల్లో భర్త ప్రాణాలు కాపాడుకున్న ముగ్గురు స్త్రీలు. మొదటిగా మోషే యొక్క భార్య సిప్పోరా. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఐగుప్తునికి వెళ్ళుచుండగా మార్గంలో యెహోవా అతన్ని చంపచూడగా వాడిగల రాయి తీసుకుని తన కుమారునికి సున్నతి చేసి దేవుడి చేతిలో నుండి తన భర్త ప్రాణాలు కాపాడుకుంది. నిర్గమకాండము 4:24-26. రెండవదిగా దావీదు భార్య అయిన మీకాలు తన తండ్రి అయిన సౌలు దావీదును చంపడానికి దూతలను పంపించాడని తెలుసుకున్నప్పుడు మీకాలు వారి చేతిలో పడకుండా తన భర్తను దావీదును కాపాడుకుంది. మొదటి సమూయేలు 19:11-17. నాబాలు భార్య అయిన అబీగయీలు సహాయం కొరకు దావీదు తన పనివారిని నాబాలు దగ్గరకు పంపగా నాబాలు ఆవేశంగా అవివేకంగా మాట్లాడి దావీదుకు కోపం రేపుతాడు. అప్పుడు అబీగయీలు సమయస్ఫూర్తితో దావీదును మాట్లాడి తన భర్త ప్రాణాలను కాపాడుకుంది. సమూయేలు 25వ అధ్యాయం.